నెల్లూరు జిల్లా కావలి కాలువ కింద పంటలు పండించే రైతుల భూములను అధికారికంగా ఆయకట్టులో చేర్చాలని కోరుతూ సంగం ఎంపీడీఓ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. ఆయుకట్టుదారులతో సమానంగా తమకు సాగునీరు అందించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతున్న జగనన్నకి చెబుదాం కార్యక్రమంలో తహసీల్దార్ నాగరాజుకి వినతిపత్రం అందజేశారు. తమ సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకుపోవాలని వారు కోరారు. ఎన్నో ఏళ్లుగా ఈ సమస్యపై ఆందోళనలు చేపడుతున్నా ఎవరూ పట్టించుకోలేదని వారు వాపోయారు. ప్రస్తుత ప్రభుత్వమైనా మా సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి కాలువ ఆయకట్టు రైతులు పాల్గొన్నారు.
సంగం మండలంలో కావలి కాలువ బొడిగీత ఉండే రైతాంగం సంగం మండలంలో సంగం, తలుపూరుపాడు, చెన్నవరపాడు, ఉడౌస్పేట, అమరపనాయుడు కండ్రిక, దాసరిపాలెం, మర్రిపాడు ఈ తదితర గ్రామాల్లో ఇంచుమించు 6 నుంచి 7 వేల ఎకరాలు గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ప్రభుత్వాలు పంపిణీ చేసిన భూములు ఆ రైతులు ఈ కావలి కాలువ, బెజవాడ పాపిరెడ్డి కాలువ మీద ఆధారపడి మేము జీవిస్తూ ఉన్నాం. ఏదైతే మా మీద, ఈ రైతాంగం మీద ఆధారపడి కొన్ని వందల కుటుంబాలు వ్యవసాయ కూలీలుగా కూడా జీవిస్తూ, అదే వృత్తిగా జీవిస్తూ ఉన్నారు. అయితే మేము ఇంచుమించు 10 ఏళ్ళు 15 ఏళ్ల నుంచి నీళ్ల కోసం పోరాడుతూనే ఉన్నాం. ప్రస్తుతం కూడా ఆ పోరాటం కొనసాగిస్తూనే ఉన్నాం. 6,000 ఎకరాలు అర టీఎంసీ నీళ్ళైతే సరిపోయే దానికోసం మమ్మల్ని అధికారులు నానా తిప్పలు పెడతా ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలోనైనా మాకు మోక్షం కలిగించండి. మా భూములన్నింటినీ ఈ కావలి కాలువ ఆయకట్టులో చేర్చి ఏదైతే మాకు ప్రధాన వనరుగా ఉన్నటువంటి ఈ వ్యవసాయాన్ని మేము చేసుకొని పంట పండించుకునే విధంగా, మా జీవనాలు కొనసాగించుకునే విధంగా మాకు సాయం చేయాలని చెప్పి ఈరోజు మేము ఇక్కడ ఎంఆర్ఓ గారికి గ్రీవెన్స్ సందర్భంగా అర్జీ ఇవ్వడం జరిగింది.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle Shopping Mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle Shopping Mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall, Dress Circle Shopping Mall, Nartaki centre, Nellore.